ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మెగా పేరెంట్స్ మీటింగ్ కార్యక్రమాన్ని రాష్ట్రవ్యాప్తంగా నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా శ్రీ సత్యసాయి జిల్లా నల్లచెరువు మండలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయురాలు విజయలక్ష్మి ఆధ్వర్యంలో గురువారం మెగా పేరెంట్స్ మీటింగ్ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హాజరైన విద్యార్థుల తల్లిదండ్రులకు మ్యూజికల్ చైర్స్, తాడు లాగుడు ఆటలు నిర్వహించారు. ఇందులో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. దీంతో పాఠశాల మొత్తం పండగ వాతావరణం నెలకొంది. అనంతరం పాఠశాల ప్రహరీ గోడ నిర్మాణానికి సహకరించిన మండలానికి చెందిన పారిశ్రామికవేత్త సగల రామనాథన్ను అభినందించారు. ఈ కార్యక్రమానికి మండల తహసీల్దార్ జమానుల్లా ఖాన్, MPDO Raghunath Gupta, doctor Alekhya, major panchayat sarpanch Pancharatnamma, MPTC సభ్యురాలు, మాజీ జెడ్పీటీసీ అబ్దుల్ ఖాదర్, నాగభూషణ్ నాయుడు, పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు, పాఠశాల కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈ మెగా పేరెంట్ మీటింగ్కి ఇచ్చేసిన కార్యకర్తలు ప్లస్ ఇక్కడ వచ్చిన పెద్దలకి అందరికీ నమస్కారములు. ఈ మెగా పేరెంట్ మీటింగ్ అన్ని బాగా సవ్యంగా జరిగినాయి. అందరికీ ధన్యవాదాలు. మాకు ఎక్కువ పని ఉంది, బయలుదేరుతున్నాం మేడం. Okay, thank you.
ముఖ్యంగా ఈరోజు మన శ్రీ సత్యసాయి జిల్లా నల్లచెరువు మండలం నందు మనం మెగా పేరెంట్స్ డే జిల్లా పరిషత్ మీటింగ్ జిల్లా పరిషత్ పాఠశాలంతా నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రజాప్రతినిధులకు, హెచ్ఎం మేడం గారికి, మెడికల్ ఆఫీసర్ మేడం గారికి, గౌరవ సర్పంచ్ గారికి, అదేవిధంగా మన టీచర్స్కు, పిల్లలకు, పేరెంట్స్కు అందరికీ పేరు పేరున నా నమస్కారము. మన ముఖ్యమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఈ మెగా పేరెంట్స్ మీటింగ్ను మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు పుట్టపర్తి జిల్లా నందుగల కొత్త చెరువు మండలంలో హాజరవుతున్నారు. మనము ఈ కార్యక్రమాన్ని చాలా సంతోషంగా నిర్వహిస్తున్నాం కాబట్టి అందరూ హాజరై ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు మన ప్రధానోపాధ్యాయులు మేడం గారికి, అదేవిధంగా పీడీ సార్ గారికి, మన ఉపాధ్యాయులకు, పిల్లలకు, పేరెంట్స్కు అందరికీ పేరు పేరున నమస్కారం. అదేవిధంగా
ఇక్కడ ఇచ్చేసినటువంటి పిల్లల తల్లిదండ్రులకు, పిల్లలకు, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు అందరికీ హృదయపూర్వక నమస్కారములు. నేను మన సుభాన్ సార్ వాళ్ళు, వాళ్ళ ఉపాధ్యాయులు అందరూ వచ్చి ప్రహారీ గోడ నిర్మాణానికి కావాల్సిన సహాయం చేయాలని అడిగితే నా చేత సహాయం చేసి వెంటనే నెక్స్ట్ జరగబోయే దినాల కార్యక్రమంలో కూడా మా చేతనే సహాయం చేస్తామని ఇక్కడ సభాముఖంగా తెలియజేయండి.
మన జిల్లా పరిషత్తులో మెగా ప్రోగ్రాము మన సీఎం గారు నిర్మించినారు. ఆయన కొచ్చేరులో చాలా బాగా చక్కగా క్షుణ్ణంగా పరిశీలించి తల్లిదండ్రులు కానీ స్టూడెంట్లు కానీ చాలా సక్రంగా పరిశీలిస్తున్నాడు. చాలా సంతోషమైన ప్రోగ్రాము ఇది, మన అందరికీ మంచి ప్రోగ్రాము. తల్లిదండ్రులు కూడా పిల్లలు బాగా చదువు స్కూల్ పంపించాలని నేను మరీ మరీ కోరుతున్నాను. మీరు అటెండెన్స్ కరెక్ట్గా ఉండాలా, మీరు తల్లిదండ్రులు ఈ ప్రోగ్రాంలో ఖచ్చితంగా హాజరు కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం చేస్తున్నాను.
ఈరోజు మెగా పేరెంట్స్ డే రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగలాగా జరుపుకుంటున్నారు. మనం కూడా అదే విధంగా మన నల్లచెరువు నందు జిల్లా పరిషత్ హై స్కూల్ నందు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమ ఆదరణ ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు, పేరెంట్స్ అందరికీ, వేదిక పైన పెద్దలందరికీ, వేదిక ముందు గ్రామ ప్రజలకు నమస్కరిస్తూ, ఈరోజు ఇక్కడే కాదు మన ముఖ్యమంత్రి గారు, మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు పుట్టపర్తి జిల్లా కొచ్చేరు నందు ఈరోజు అక్కడ ఆ కార్యక్రమాలు చూస్తుంటే టీవీలో ఒక పండుగలాగా జరుపుకుంటున్నారు. పిల్లల తల్లిదండ్రులు చెప్పేదేమంటే మన పిల్లలకు ఉపాధ్యాయులే బాధ్యతలు కాదు, మన పిల్లలు బాగా చదువుతున్నారా లేరా అని చూసుకోవడానికే ఈ కార్యక్రమం ప్రభుత్వం పెట్టింది. కానీ మనం ఇంటికి వస్తున్న పిల్లలను ఎక్కడో బావుల దగ్గరకో బోర్ల దగ్గర పంపించేది కాదు. నానా అమ్మ నువ్వు ఈ రోజు స్కూల్కి పోయినావు, ఏం చదివినావు, మీ ఉపాధ్యాయుడు ఏం చెప్పినా దానికి ఆన్సర్గా మనం కూడా ఇంటి దగ్గర చెప్తే మనకు పిల్లలు ముందుకు పోవడానికి చాలా ఆస్కారాలు ఉన్నాయి. కానీ ఉపాధ్యాయుల మీదనే భారం పెట్టకుండా ఇంట్లో తల్లిదండ్రులు కూడా పిల్లల పైన భారం పెట్టి చూసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. పిల్లల తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు అందరికీ నమస్కారం. ఒక మాట చెప్తాను, ఎందుకంటే బాధపడద్దండి అందరూ తల్లిదండ్రులు అందరూ కలిసి. ఎందుకంటే మన ఇంటి దగ్గర వస్తానట్లే పిల్లలకి చిన్న ఫోన్ ఇచ్చి వాళ్ళు చాలా అద్దమానం పట్టిస్తున్నాం. ఎందుకంటే ఫోన్ ద్వారా మనకు పిల్లలు చాలా నష్టపోతున్నారు. దానివల్ల పిల్లలు ఫోన్ లేకుండా ఇంట్లో ఏదైనా చిన్న పనులు చెప్తా ఉంటే వాళ్ళకి ఫోన్ మీద గ్యాస్ లేకుండా ఉంటుంది. చిన్న పిల్లలకి తల్లిగారు ఏం చేస్తారంటే 18 ఏళ్ళు కాకుండా పెళ్లి చేస్తున్నారు. ఆ ఒకటి దయచేసి చేయొద్దండి. ఎందుకంటే పిల్లలు చదువుకుంటేనే మహాభాగ్యం అని పెద్దోళ్ళు చెప్తారు. అంటే ఆరోగ్యం మహాభాగ్యం అంటే పిల్లలు కూడా మహాభాగ్యం అని చూసుకోవాలి తల్లిదండ్రులు. ఇంటికి వస్తానట్లే పిల్లలకి ఏదైనా చిన్న పనులు, నాన్న చెత్త నూకేది, నాన్న సామాను కడుగు, నాన్న కొంచెం టీ పెట్టించి అమ్మ చెప్తే పిల్లలకు ఫోన్ మీద గ్యాస్ పోతుంది. దానివల్ల నేను ఎందుకంటే ఇది మాట్లాడుతున్నాను, అందరు తల్లులంతా వచ్చారు కాబట్టి మాట్లాడుతున్నాను. మీ తల్లులందరికీ చిన్న అభిమానము, ఏమనుకోకుండా.
అంటే మన పిల్లలు మనమే చెడగొడుతున్నాం అన్న బాధ్యత తల్లిదండ్రుల్లోనే ఉంది. అది ఈ టీచర్లు ఏం చెప్తారంటే చదువు గురించి చెప్తారు కానీ పిల్లల గురించి చెప్తారు కానీ మనం ఇంట్లో పిల్లలకు గురించి చెప్పాలి. నాయన ఈ పని చెయ్యి, ఆ పని చెయ్యి. మగ పిల్లలకైతే నాన్న బయట పోయి బజార్లో పోయి కూరగాయలు తీసుకొచ్చేయండి, నాన్న ఆడపిల్ల అయితే నాన్న ఇది కసు నూకు, ఇది సామాను కడుగు అని దాంట్లో చెప్పాలి. ఇది ప్రతి ఒక్కరి తల్లిదండ్రులు కోరుకుంటే నాకు అదే సంతోషం కోరుకుంటారు. అందరికీ సెలవు.
ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కి విచ్చేసిన పెద్దలందరికీ, అలాగే డిఫరెంట్ డిపార్ట్మెంటల్ స్టాఫ్ అందరికీ, విచ్చేసిన స్టూడెంట్స్కి, అలానే వాళ్ళ పేరెంట్స్కి నమస్కారం అండి. సో ఈ స్టేట్ గవర్నమెంట్ ఈ mega parents and teachers meeting conduct చేయడం అనేది చాలా లాస్ట్ ఇయర్ 2024లో ఫస్ట్ వర్షన్ కండక్ట్ చేశారు. ఇది మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్, ఇది 2.0 సెకండ్ వర్షన్. సో ఈ ముఖ్య ఉద్దేశం స్టేట్ గవర్నమెంట్ ఏంటంటే పేరెంట్స్ యొక్క చదువు, ఆ ప్రోగ్రెస్ అన్నది ఓన్లీ టీచర్స్కే కాకుండా పేరెంట్స్ వాళ్ళ సహకారంతో వాళ్ళ ఫిజికల్ హెల్త్ అయితే ఏమి, మెంటల్ హెల్త్ అయితే ఏమి, అలాగే స్టడీస్ అయితే ఏమి, పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ యొక్క ఏమంటారు వాళ్ళ తోడ్పాటు కూడా చాలా అవసరము. వాళ్ళ హెల్ప్ కూడా పిల్లలకి కావాలన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ అందరూ సహకరించి, అలానే మా మెడికల్ డిపార్ట్మెంట్ తరపున ఆర్బిఎస్కే కింద పిల్లలకి హెల్త్ కార్డ్స్ అన్నవి మేము ఇవ్వడం జరిగింది. ఆ హెల్త్ కార్డ్స్ లో వాళ్ళకి ఇయర్లీ ఇయర్లీ వాళ్ళ హైట్, వెయిట్ చూడడం కూడా జరుగుతుంది. వాళ్ళ హెల్త్ ని కూడా మేము మానిటర్ చేసుకుంటూ ఫాలో అప్ చేసుకుంటూ కూడా జరుగుతుంది. సో ఈ కార్యక్రమాన్ని అందరూ సహకరించి సక్సెస్ చేయవలసిందిగా కోరుతూ ధన్యవాదాలు.
మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కు విచ్చేసిన మండల అధికారులకు, ప్రజాప్రతినిధులకు, తర్వాత తల్లిదండ్రులకు, విలేకరులకు అందరికీ నా నమస్కారాలు. ఈ కార్యక్రమానికి మేము ఆహ్వానించిన వెంటనే అధికారులు, మిగతా ప్రజాప్రతినిధులు కానీ విలేకరులు అందరికీ వచ్చిన దానికి అందరికీ ఒకసారి మరీ ధన్యవాదాలు తెలుపుతున్నా. ముఖ్యంగా పేరెంట్స్ ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారు మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అంటే, ఉపాధ్యాయుల బాధ్యత కంటే తల్లిదండ్రులు కూడా ఇంటికి వచ్చిన తర్వాత ఒకసారి విద్యార్థులు ఎలా చదువుతున్నారు ఏమి అనేది కనుక్కోవాలా. ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన ముఖ్య ఉద్దేశం అంటే విద్యార్థులు ఏ విధంగా చదువుతున్నారో వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి ఉపాధ్యాయులను కనుక్కొని వాళ్ళలో ఏమైనా లోపాలు ఉంటే అవి సర్దిద్దుకోవాల్సిందిగా కోరుచుంటాము. తర్వాత విద్యార్థులు ఇంటి దగ్గర మీరు శ్రద్ధగా ఒకసారి గమనించాల్సి వస్తుంది. మాదే కాదు, మీది కూడా బాధ్యత ఎక్కువ ఉంది. ఈ కార్యక్రమానికి మీరందరూ వచ్చేసిన దానికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, సమయం సక్సెస్ చేసిన దానికి అందరికీ ఒకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. తర్వాత సమయం లేనందువల్ల ఇంతటితో నేను ముగిస్తున్నాను. ఈ ప్రోగ్రామ్ తర్వాత తండ్రులకు వచ్చి టగ్ ఆఫ్ వార్ పెట్టినాము. వీటిలో గెలుపొందిన వారికి వచ్చిన వాళ్ళతో అతిథులతో మేము ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. ఒక్కొక్కరు చూడండి చెప్తాను. ఫస్ట్ సల్మాన్ ఉంది. ఫస్ట్ ప్రైజ్ మ్యూజికల్ చైర్స్ ఎవరు చెప్పండి.
రండి సర్పంచ్ గారి చేతుల మీద. ఒక నిమిషం. మీ పిల్లాడు ఏమన్నా వీళ్ళు వచ్చినారు, ఒక 2 నిమిషాలు వాడు సైనింగ్ సార్ వాళ్ళతో కూడా మాట్లాడించింటే బాగుండు. ఇది అయిపోయాం కాదు. కుల్లాయమనా ఆ పాపనా? సెకండ్ ప్రైజ్ కుల్లాయమ. ఎంపీటీసీ గారి చేతుల మీద బహుమతిని అందుకుంటున్నారు. సల్మా మెడికల్ ఆఫీసర్ గారి చేత సల్మా గారికి బహుమతి ప్రదానం చేయడం జరుగుతుంది. ఇప్పుడు నెక్స్ట్ క్లాప్స్ కొట్టాలా? Next Hussain Meera, next Venkataramana, next R Narayana, Ravisekhar, ఒక నిమిషం, పి రామచంద్ర, అర్జున్ రెడ్డి. ఎవరు చైర్మన్ వాళ్ళు ఉన్నారు కదా, మన వాళ్ళు చైర్మన్ ఉన్నారు. మన చైర్మన్, కమిటీ చైర్మన్ గారు ఎక్కడున్నారా? కమిటీ చైర్మన్ ఉన్నారు, ఇంకా ఉన్నాయి మనకు. ఆ పిల్లల చేతులు వీళ్ళకి కూడా ఇవ్వాలి కదా. డి రవి నా పిల్లలకి ఇచ్చి పోయింది కొంచెం కొంచెం డి రవి అయిపోయిందా? ఎక్కడ పోయినారు వీళ్ళు? నువ్వు నువ్వురా, నువ్వురా. కమిటీ చైర్మన్ చేతుల మీదుగా ఏం పేరు సార్? డి రవినా? డి రవి గారు. నెక్స్ట్ వీళ్ళ కమిటీ మెంబర్లు క్రాఫ్ట్ వీళ్ళు ఇవి ఉండు అమ్మా. ఈ బహుమతి ప్రదానం ఎందుకు ఇస్తాను అని కూడా చెప్పాలి కదా మా. వీళ్ళకి ఈ బహుమతి ఎందుకు ఇస్తున్నామంటే మీరు చూసింటారా ఆడ క్రాఫ్ట్ వాళ్ళు బాగా బొకేలు అవన్నీ చేసినారు చూడండి, పిల్లలే చేసింది. దానికి వాళ్ళు ప్రతిభను గుర్తించి వీళ్ళకి అది ఇస్తున్న బహుమతి ప్రదానం. నెక్స్ట్ మూడు పేర్లు చెప్పండి సార్.